నవరాత్రులలో తొమ్మిది రోజులు ఇంట్లో అఖండ దీపం వెలిగించండి. అలా చేస్తే అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. దీపం కేవలం వెలుతురు మాత్రమే కాదు, అది తేజస్సు మరియు శక్తి యొక్క ప్రతీకం. ఈ తొమ్మిది రోజులలో వాతావరణం అమ్మవారి శక్తితో నిండి ఉంటుంది. దీపజ్యోతి ఆ శక్తిని గ్రహించే అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల అఖండ దీపం వెలిగించడం వలన ఇల్లంతా శక్తి మరియు ఉత్సాహంతో నిండిపోతుంది. వారి ఆశీర్వాదం నిరంతరంగా ఉండాలని కొంతమంది నెయ్యి దీపం వెలిగిస్తారు, మరికొందరు నూనె దీపం వెలిగిస్తారు, మరికొందరు రెండింటిని కూడా వెలిగిస్తారు. అఖండ దీపం మనకు ఒక సందేశం ఇస్తుంది, భక్తుని యొక్క భక్తిభావము అఖండంగా కొనసాగాలి అని. ఈ నవరాత్రులలో అమ్మవారి ఉపాసనతో భక్తి జ్యోతిని వెలిగించండి. నవరాత్రి గురించి మరింత సమాచారం కోసం చూడండి సనాతన్ డాట్ ఆర్గ్.